కౌశికి నిద్రపోతూ ఉంటుంది నిద్రపోతున్న కౌశికి లేచి పక్కన చూసుకోగానే పక్కన బాబు ఉండడు అయితే అరే బాబు ఎక్కడా బాబు ఎక్కడా అని కౌశికి చాలా టెన్షన్ పడిపోతూ అయ్యో పిన్ని నిషి బాబు బాబు కనిపించట్లేదు మీరేమైనా చూసారా అని పరిగెత్తుకుంటూ కిందికి వచ్చి చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు బాబు కనిపించట్లేదా అని నిషి వైజయంతి అడుగుతూ ఉంటారు అయ్యో బాబు కనిపించట్లేదంటే నాకు ఏమీ అర్థం కావటం లేదు బాబు ఏమైపోయాడు అని కౌశికి ఏడుస్తూ కుప్పకూలిపోతూ ఉంటుంది అక్క బాబు ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు అని యువరాజ్ అంటూ ఉంటాడు తెలుసా ఎక్కడ యువరాజ్ ఎక్కడా అని కౌశికి అడుగుతూ ఉంటుంది నువ్వు నిద్రపోతూ ఉంటావు నువ్వు నిద్రపోయిన తర్వాత ఆ జగదాత్రి కేదార్ నీ గదికి వచ్చి బాబుని ఆడించడానికి తీసుకువెళ్ళి ఉంటారు ఖచ్చితంగా ఇది వాళ్ళ పని అని యువరాజ్ అంటూ ఉంటాడు అదిగో జగదాత్రి కేదార్ వస్తున్నాడమ్మి అని వైజయంతి అంటూ ఉంటుంది అమ్మయ్య దాత్రి కేదార్ మీ దగ్గరే బాబు ఉన్నాడా ఇంకా బాబు ఏమైపోయాడో అని నేను ఎంత కంగారు పడిపోయానో అని కౌశికి అడుగుతూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నారు వదినా బాబు కనిపించకపోవడం ఏంటి బాబు మా దగ్గర లేడు అని దాత్రి అంటూ ఉంటుంది ఏంటి మీ దగ్గర కూడా లేడా అని కౌశికి అంటే అంటే బాబు మీ దగ్గర కూడా లేడా అక్క అని కేదార్ అడుగుతూ ఉంటాడు అయ్యో ఇప్పుడు బాబు ఏమైపోయినట్లు నా దగ్గర లేడు మీ దగ్గర లేడు అని కౌశికి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది అప్పుడే వైజయంతి నిషి యువరాజ్ ముగ్గురు ఒకరిని ఒకరు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు కౌశికి నిద్రపోతున్నప్పుడు యువరాజ్ కౌశికి దగ్గ గదిలోకి వెళ్ళి బాబుని తీసుకువెళ్ళిపోయి ఉంటాడు ఇక నిషి వైజయంతి తీసుకువెళ్ళబోడా తీసుకువెళ్ళు అని దగ్గర ఉండి సాగనంపి ఉంటారు బాబుని నేనే మేమే కదా ఎత్తుకు వెళ్ళేది అని వాళ్ళ ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటే ధాత్రి వాళ్ళని గమనిస్తూ వీళ్ళు ఇంత ఆనందంగా ఉన్నారంటే ఖచ్చితంగా ఇది వాళ్ళ పని అని మనసులో అనుకుంటూ ఉంటుంది వదినా మీరు కంగారు పడకండి బాబు ఎక్కడ ఉన్నా నేను తీసుకొస్తాను అని ధైర్యం చెప్తూ ఉంటుంది